సాఫ్ట్ కార్నర్ కనిపిస్తోంది. కారు గుర్తు మీద గెలిచి కాంగ్రెస్ గూటికి చేరిన ఎమ్మెల్యేలు అప్పుడప్పుడు డిఫరెంట్ మ్యూజిక్ ప్లే చేస్తున్నారు. కొందరు kcr గ్రేట్ అంటుంటే మరికొందరు అసలు తాము కాంగ్రెస్ లో చేరలేదంటున్నారు. ఇంకొందరైతే ఓపెన్ గానే రేవంత్ ప్రభుత్వ విధానాలను తప్పుపడుతున్నారు. అనర్హత గుబులుతో పాటు కాంగ్రెస్ లో ఇమడలేక గులాబీ బాస్ తో టచ్ లోకి వెళ్తున్నారట. ఆ ఎమ్మెల్యేల బ్యాక్ టు పెవిలియన్ అంటున్నారా? కాంగ్రెస్ పార్టీకి గులాబీ దళపతి రిటర్న్ గిఫ్ట్ ఇవ్వబోతున్నారా? తెలంగాణ పాలిటిక్స్ లో ఆసక్తికర ఇన్సిడెంట్స్ చోటు చేసుకుంటున్నాయి. అసెంబ్లీలోని brs ఎల్పీ ఆఫీస్ లో ఉన్న గులాబీ బాస్ kcr ను పటాన్చెరు ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి కలిశారు. తన తమ్ముడి పెళ్లికి రావాలని కోరుతూ ఆహ్వాన పత్రికను అందజేశారు. అయితే ఇన్విటేషన్ కార్డు ఇచ్చేందుకే కలిసిన గూడెం తిరిగి brs లోకి వచ్చేందుకు ప్రయత్నిస్తున్నారన్న టాక్ వినిపిస్తుంది. కారు గుర్తు మీద గెలిచి కాంగ్రెస్ లోకి వెళ్లిన గూడెం మహిపాల్ రెడ్డికి పటాన్చెరులో పరిస్థితులు అంతగా అనుకూలించడం లేదట. లోకల్ కాంగ్రెస్ లీడర్లను గూడెం అసలు పట్టించుకోవడం లేదట. కాంగ్రెస్ పార్టీ విధానాలపై ఆయన అసంతృప్తిగా ఉన్నారన్న చర్చ జరుగుతుంది. ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో ముఖ్యమంత్రి రేవంత్ ఫోటో పెట్టుకోలేదని లోకల్ కాంగ్రెస్ లీడర్లు ఆ మధ్య రచ్చ చేశారు. ఇంకా brs అధినేత kcr ఫోటోనే ఉందని హంగామా సృష్టించారు. గూడెం మాత్రం బరాబర్ kcr ఫోటో పెట్టుకుంటా అంటూ స్టేట్మెంట్ ఇచ్చేశారు. అంతేకాదు, వివాహాలు, విందు కార్యక్రమాలకు వెళ్ళినప్పుడు పిచ్చ పార్టీగా గూడెం మహిపాల్ రెడ్డి మాట్లాడుతున్న మాటలు హాట్ టాపిక్ అవుతున్నాయి. ఏదో కాంగ్రెస్ లో చేరాను కానీ brs లోనే ఉన్నానని అంటున్నారట గూడెం. దీనికి తోడు కాంగ్రెస్ పార్టీ తీసుకునే కార్యక్రమాలకు ఆయన డుమా కొడుతున్నారు. కాంగ్రెస్ ఓ పార్టీనా అంటూ గూడెం చేసిన కామెంట్స్ కూడా దుమారం లేపుతున్నాయి. ఇలా ఆయన మనసు brs వైపు లాగుతుందన్న చర్చ జరుగుతుంది. త్వరలోనే గూడెం మహిపాల్ రెడ్డి తిరిగి కారు ఎక్కుతారని అంటున్నారు. ఆయనే కాదు, మరో ఇద్దరు ఎమ్మెల్యేలు కూడా కాంగ్రెస్ పార్టీలో అసంతృప్తిగా ఉన్నారట. గద్వాల ఎమ్మెల్యే బండ్ల కృష్ణమోహన్ రెడ్డి అయితే ఏకంగా తాను కాంగ్రెస్ లో చేరలేదంటూ పోలీస్ కంప్లైంట్ ఇచ్చారు. ఆ మధ్య అసెంబ్లీలో brs ఎమ్మెల్యేలతో కలిసి కనిపించారు. దీంతో కృష్ణమోహన్ రెడ్డి తిరిగి brs గూటికి చేరారన్న ప్రచారం జరిగింది. ఆయనకు లోకల్ గా జెడ్పీ చైర్మన్ సరితా తిరుపతయ్యతో పొసగడం లేదట. మొన్నటి ఎన్నికల్లో కృష్ణమోహన్ రెడ్డిపై కాంగ్రెస్ అభ్యర్థిగా పోటీ చేశారు సరిత. brs నుంచి గెలిచిన కృష్ణమోహన్ రెడ్డి కాంగ్రెస్ గూటికి చేరడంతో ఇద్దరి మధ్య ఉప్పు నిప్పుగా ఉందట వ్యవహారం. సేమ్ టైం సుప్రీంకోర్టులో ఉన్న అనర్హత కేసు కూడా భయపడుతుందట. కాంగ్రెస్ పెద్దల తీరుపై ఆయన అసంతృప్తిగా ఉన్నారట. చేరే వరకు ఎన్నో హామీలిచ్చి ఇప్పుడు కనీసం అపాయింట్మెంట్ కూడా ఇవ్వడం లేదని అసహనం వ్యక్తం చేస్తున్నారట.
దాంతో కృష్ణమోహన్ రెడ్డి తిరిగి brs గూటికి చేరతారన్న ప్రచారం జరుగుతుంది. మరో ఎమ్మెల్యే దానం నాగేందర్ ఆ 10 మందిలో అందరికంటే ముందే కాంగ్రెస్ లో చేరారు. లోక్సభ ఎన్నికల్లో కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థిగా సికింద్రాబాద్ నుంచి కంటెస్ట్ చేసి ఓడిపోయారు. ఆ తర్వాత ఆయన రేవంత్ సర్కార్పై అసంతృప్తి రాగం వినిపిస్తున్నారు. హైడ్రా విషయంలో అయితే ఓపెన్ గానే తన వైఖరేంటో చెప్తూ కూల్చివేతలను అడ్డుకుంటూ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఇరకాటంలో పెట్టేస్తున్నారు. రాజకీయ వర్గాల్లో సంచలనం రేపిన ఫార్ములా ఈ కార్ వాళ్ళ టోన్ మారుతోంది. గులాబీ పార్టీ పట్ల సాఫ్ట్ కార్నర్ కనిపిస్తోంది. కారు గుర్తు మీద గెలిచి కాంగ్రెస్ గూటికి చేరిన ఎమ్మెల్యేలు అప్పుడప్పుడు డిఫరెంట్ మ్యూజిక్ ప్లే చేస్తున్నారు. కొందరు kcr గ్రేట్ అంటుంటే మరికొందరు అసలు తాము కాంగ్రెస్ లో చేరలేదంటున్నారు. ఇంకొందరైతే ఓపెన్ గానే రేవంత్ ప్రభుత్వ విధానాలను తప్పుపడుతున్నారు. అనర్హత గుబులుతో పాటు కాంగ్రెస్ లో ఇమడలేక గులాబీ బాస్ తో టచ్ లోకి వెళ్తున్నారట. ఆ ఎమ్మెల్యేల బ్యాక్ టు పెవిలియన్ అంటున్నారా? కాంగ్రెస్ పార్టీకి గులాబీ దళపతి రిటర్న్ గిఫ్ట్ ఇవ్వబోతున్నారా? తెలంగాణ పాలిటిక్స్ లో ఆసక్తికర ఇన్సిడెంట్స్ చోటు చేసుకుంటున్నాయి. అసెంబ్లీలోని brs ఎల్పీ ఆఫీస్లో ఉన్న గులాబీ బాస్ kcr ను పటాన్చెరు ఎమ్మెల్యే గూడెం మైపాల్ రెడ్డి కలిశారు. తన తమ్ముడి పెళ్లికి రావాలని కోరుతూ ఆహ్వాన పత్రికను అందజేశారు. అయితే ఇన్విటేషన్ కార్డు ఇచ్చేందుకే కలిసిన గూడెం తిరిగి brs లోకి వచ్చేందుకు ప్రయత్నిస్తున్నారన్న టాక్ వినిపిస్తుంది. కారు గుర్తు మీద గెలిచి కాంగ్రెస్ లోకి వెళ్లిన గూడెం మైపాల్ రెడ్డికి పటాన్చెర్లో పరిస్థితులు అంతగా అనుకూలించడం లేదట. లోకల్ కాంగ్రెస్ లీడర్లను గూడెం అసలు పట్టించుకోవడం లేదట. కాంగ్రెస్ పార్టీ విధానాలపై ఆయన అసంతృప్తిగా ఉన్నారన్న చర్చ జరుగుతుంది. ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో ముఖ్యమంత్రి రేవంత్ ఫోటో పెట్టుకోలేదని లోకల్ కాంగ్రెస్ లీడర్లు ఆ మధ్య రచ్చ చేశారు. ఇంకా brs అధినేత kcr ఫోటోనే ఉందని హంగామా సృష్టించారు. గూడెం మాత్రం బరాబర్ kcr ఫోటో పెట్టుకుంటా అంటూ స్టేట్మెంట్ ఇచ్చేశారు. అంతేకాదు, వివాహాలు, విందు కార్యక్రమాలకు వెళ్ళినప్పుడు పిచ్చ పార్టీగా గూడెం మైపాల్ రెడ్డి మాట్లాడుతున్న మాటలు హాట్ టాపిక్ అవుతున్నాయి. ఏదో కాంగ్రెస్ లో చేరాను కానీ brs లోనే ఉన్నానని అంటున్నారట గూడెం. దీనికి తోడు కాంగ్రెస్ పార్టీ తీసుకునే కార్యక్రమాలకు ఆయన డుమ్మా కొడుతున్నారు. కాంగ్రెస్ ఓ పార్టీనా అంటూ గూడెం చేసిన కామెంట్స్ కూడా దుమారం లేపుతున్నాయి. ఇలా ఆయన మనసు brs వైపు లాగుతుందన్న చర్చ జరుగుతుంది. త్వరలోనే గూడెం మైపాల్ రెడ్డి తిరిగి కారు ఎక్కుతారని అంటున్నారు. ఆయనే కాదు, మరో ఇద్దరు ఎమ్మెల్యేలు కూడా కాంగ్రెస్ పార్టీలో అసంతృప్తిగా ఉన్నారట. గద్వాల ఎమ్మెల్యే బండ్ల కృష్ణమోహన్ రెడ్డి అయితే ఏకంగా తాను కాంగ్రెస్ లో చేరలేదంటూ పోలీస్ కంప్లైంట్ ఇచ్చారు. ఆ మధ్య అసెంబ్లీలో brs ఎమ్మెల్యేలతో కలిసి కనిపించారు. దీంతో కృష్ణమోహన్ రెడ్డి తిరిగి brs గూటికి చేరారన్న ప్రచారం జరిగింది. ఆయనకు లోకల్ గా జెడ్పీ చైర్మన్ సరితా తిరుపతయ్యతో పొసగడం లేదట. మొన్నటి ఎన్నికల్లో కృష్ణమోహన్ రెడ్డిపై కాంగ్రెస్ అభ్యర్థిగా పోటీ చేశారు సరిత. brs నుంచి గెలిచిన కృష్ణమోహన్ రెడ్డి కాంగ్రెస్ గూటికి చేరడంతో ఇద్దరి మధ్య ఉప్పు నిప్పుగా ఉందట వ్యవహారం. సేమ్ టైం సుప్రీంకోర్టులో ఉన్న అనర్హత కేసు కూడా భయపడుతుందట.
కాంగ్రెస్ పెద్దల తీరుపై ఆయన అసంతృప్తిగా ఉన్నారట. చేరే వరకు ఎన్నో హామీలిచ్చి ఇప్పుడు కనీసం అపాయింట్మెంట్ కూడా ఇవ్వడం లేదని అసహనం వ్యక్తం చేస్తున్నారట. దాంతో కృష్ణమోహన్ రెడ్డి తిరిగి brs గూటికి చేరతారన్న ప్రచారం జరుగుతుంది. మరో ఎమ్మెల్యే దానం నాగేందర్ ఆ 10 మందిలో అందరికంటే ముందే కాంగ్రెస్ లో చేరారు. లోక్సభ ఎన్నికల్లో కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థిగా సికింద్రాబాద్ నుంచి కంటెస్ట్ చేసి ఓడిపోయారు. ఆ తర్వాత ఆయన రేవంత్ సర్కార్పై అసంతృప్తి రాగం వినిపిస్తున్నారు. హైడ్రా విషయంలో అయితే ఓపెన్ గానే తన వైఖరేంటో చెప్తూ కూల్చివేతలను అడ్డుకుంటూ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఇరకాటంలో పెట్టేస్తున్నారు. రాజకీయ వర్గాల్లో సంచలనం రేపిన ఫార్ములా ఈ కార్ వాళ్ళ టోన్ మారుతోంది. గులాబీ పార్టీ పట్ల సాఫ్ట్ కార్నర్ కనిపిస్తోంది. కారు గుర్తు మీద గెలిచి కాంగ్రెస్ గూటికి చేరిన ఎమ్మెల్యేలు అప్పుడప్పుడు డిఫరెంట్ మ్యూజిక్ ప్లే చేస్తున్నారు. కొందరు kcr గ్రేట్ అంటుంటే మరికొందరు అసలు తాము కాంగ్రెస్ లో చేరలేదంటున్నారు. ఇంకొందరైతే ఓపెన్ గానే రేవంత్ ప్రభుత్వ విధానాలను తప్పుపడుతున్నారు. అనర్హత గుబులుతో పాటు కాంగ్రెస్ లో ఇమడలేక గులాబీ బాస్ తో టచ్ లోకి వెళ్తున్నారట. ఆ ఎమ్మెల్యేల బ్యాక్ టు పెవిలియన్ అంటున్నారా? కాంగ్రెస్ పార్టీకి గులాబీ దళపతి రిటర్న్ గిఫ్ట్ ఇవ్వబోతున్నారా? తెలంగాణ పాలిటిక్స్ లో ఆసక్తికర ఇన్సిడెంట్స్ చోటు చేసుకుంటున్నాయి. అసెంబ్లీలోని brs ఎల్పీ ఆఫీస్లో ఉన్న గులాబీ బాస్ kcr ను పటాన్చెరు ఎమ్మెల్యే గూడెం మైపాల్ రెడ్డి కలిశారు. తన తమ్ముడి పెళ్లికి రావాలని కోరుతూ ఆహ్వాన పత్రికను అందజేశారు. అయితే ఇన్విటేషన్ కార్డు ఇచ్చేందుకే కలిసిన గూడెం తిరిగి brs లోకి వచ్చేందుకు ప్రయత్నిస్తున్నారన్న టాక్ వినిపిస్తుంది. కారు గుర్తు మీద గెలిచి కాంగ్రెస్ లోకి వెళ్లిన గూడెం మైపాల్ రెడ్డికి పటాన్చెర్లో పరిస్థితులు అంతగా అనుకూలించడం లేదట. లోకల్ కాంగ్రెస్ లీడర్లను గూడెం అసలు పట్టించుకోవడం లేదట. కాంగ్రెస్ పార్టీ విధానాలపై ఆయన అసంతృప్తిగా ఉన్నారన్న చర్చ జరుగుతుంది. ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో ముఖ్యమంత్రి రేవంత్ ఫోటో పెట్టుకోలేదని లోకల్ కాంగ్రెస్ లీడర్లు ఆ మధ్య రచ్చ చేశారు. ఇంకా brs అధినేత kcr ఫోటోనే ఉందని హంగామా సృష్టించారు. గూడెం మాత్రం బరాబర్ kcr ఫోటో పెట్టుకుంటా అంటూ స్టేట్మెంట్ ఇచ్చేశారు. అంతేకాదు, వివాహాలు, విందు కార్యక్రమాలకు వెళ్ళినప్పుడు పిచ్చ పార్టీగా గూడెం మైపాల్ రెడ్డి మాట్లాడుతున్న మాటలు హాట్ టాపిక్ అవుతున్నాయి. ఏదో కాంగ్రెస్ లో చేరాను కానీ brs లోనే ఉన్నానని అంటున్నారట గూడెం. దీనికి తోడు కాంగ్రెస్ పార్టీ తీసుకునే కార్యక్రమాలకు ఆయన డుమ్మా కొడుతున్నారు. కాంగ్రెస్ ఓ పార్టీనా అంటూ గూడెం చేసిన కామెంట్స్ కూడా దుమారం లేపుతున్నాయి. ఇలా ఆయన మనసు brs వైపు లాగుతుందన్న చర్చ జరుగుతుంది. త్వరలోనే గూడెం మైపాల్ రెడ్డి తిరిగి కారు ఎక్కుతారని అంటున్నారు. ఆయనే కాదు, మరో ఇద్దరు ఎమ్మెల్యేలు కూడా కాంగ్రెస్ పార్టీలో అసంతృప్తిగా ఉన్నారట. గద్వాల ఎమ్మెల్యే బండ్ల కృష్ణమోహన్ రెడ్డి అయితే ఏకంగా తాను కాంగ్రెస్ లో చేరలేదంటూ పోలీస్ కంప్లైంట్ ఇచ్చారు. ఆ మధ్య అసెంబ్లీలో brs ఎమ్మెల్యేలతో కలిసి కనిపించారు. దీంతో కృష్ణమోహన్ రెడ్డి తిరిగి brs గూటికి చేరారన్న ప్రచారం జరిగింది. ఆయనకు లోకల్ గా జెడ్పీ చైర్మన్ సరితా తిరుపతయ్యతో పొసగడం లేదట.
మొన్నటి ఎన్నికల్లో కృష్ణమోహన్ రెడ్డిపై కాంగ్రెస్ అభ్యర్థిగా పోటీ చేశారు సరిత. brs నుంచి గెలిచిన కృష్ణమోహన్ రెడ్డి కాంగ్రెస్ గూటికి చేరడంతో ఇద్దరి మధ్య ఉప్పు నిప్పుగా ఉందట వ్యవహారం. సేమ్ టైం సుప్రీంకోర్టులో ఉన్న అనర్హత కేసు కూడా భయపడుతుందట. కాంగ్రెస్ పెద్దల తీరుపై ఆయన అసంతృప్తిగా ఉన్నారట. చేరే వరకు ఎన్నో హామీలిచ్చి ఇప్పుడు కనీసం అపాయింట్మెంట్ కూడా ఇవ్వడం లేదని అసహనం వ్యక్తం చేస్తున్నారట. దాంతో కృష్ణమోహన్ రెడ్డి తిరిగి brs గూటికి చేరతారన్న ప్రచారం జరుగుతుంది. మరో ఎమ్మెల్యే దానం నాగేందర్ ఆ 10 మందిలో అందరికంటే ముందే కాంగ్రెస్ లో చేరారు. లోక్సభ ఎన్నికల్లో కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థిగా సికింద్రాబాద్ నుంచి కంటెస్ట్ చేసి ఓడిపోయారు. ఆ తర్వాత ఆయన రేవంత్ సర్కార్పై అసంతృప్తి రాగం వినిపిస్తున్నారు. హైడ్రా విషయంలో అయితే ఓపెన్ గానే తన వైఖరేంటో చెప్తూ కూల్చివేతలను అడ్డుకుంటూ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఇరకాటంలో పెట్టేస్తున్నారు. రాజకీయ వర్గాల్లో సంచలనం రేపిన ఫార్ములా ఈ కార్ వాళ్ళ టోన్ మారుతోంది. గులాబీ పార్టీ పట్ల సాఫ్ట్ కార్నర్ కనిపిస్తోంది. కారు గుర్తు మీద గెలిచి కాంగ్రెస్ గూటికి చేరిన ఎమ్మెల్యేలు అప్పుడప్పుడు డిఫరెంట్ మ్యూజిక్ ప్లే చేస్తున్నారు. కొందరు kcr గ్రేట్ అంటుంటే మరికొందరు అసలు తాము కాంగ్రెస్ లో చేరలేదంటున్నారు. ఇంకొందరైతే ఓపెన్ గానే రేవంత్ ప్రభుత్వ విధానాలను తప్పుపడుతున్నారు. అనర్హత గుబులుతో పాటు కాంగ్రెస్ లో ఇమడలేక గులాబీ బాస్ తో టచ్ లోకి వెళ్తున్నారట. ఆ ఎమ్మెల్యేల బ్యాక్ టు పెవిలియన్ అంటున్నారా? కాంగ్రెస్ పార్టీకి గులాబీ దళపతి రిటర్న్ గిఫ్ట్ ఇవ్వబోతున్నారా? తెలంగాణ పాలిటిక్స్ లో ఆసక్తికర ఇన్సిడెంట్స్ చోటు చేసుకుంటున్నాయి. అసెంబ్లీలోని brs ఎల్పీ ఆఫీస్లో ఉన్న గులాబీ బాస్ kcr ను పటాన్చెరు ఎమ్మెల్యే గూడెం మైపాల్ రెడ్డి కలిశారు. తన తమ్ముడి పెళ్లికి రావాలని కోరుతూ ఆహ్వాన పత్రికను అందజేశారు. అయితే ఇన్విటేషన్ కార్డు ఇచ్చేందుకే కలిసిన గూడెం తిరిగి brs లోకి వచ్చేందుకు ప్రయత్నిస్తున్నారన్న టాక్ వినిపిస్తుంది. కారు గుర్తు మీద గెలిచి కాంగ్రెస్ లోకి వెళ్లిన గూడెం మైపాల్ రెడ్డికి పటాన్చెర్లో పరిస్థితులు అంతగా అనుకూలించడం లేదట. లోకల్ కాంగ్రెస్ లీడర్లను గూడెం అసలు పట్టించుకోవడం లేదట. కాంగ్రెస్ పార్టీ విధానాలపై ఆయన అసంతృప్తిగా ఉన్నారన్న చర్చ జరుగుతుంది. ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో ముఖ్యమంత్రి రేవంత్ ఫోటో పెట్టుకోలేదని లోకల్ కాంగ్రెస్ లీడర్లు ఆ మధ్య రచ్చ చేశారు. ఇంకా brs అధినేత kcr ఫోటోనే ఉందని హంగామా సృష్టించారు. గూడెం మాత్రం బరాబర్ kcr ఫోటో పెట్టుకుంటా అంటూ స్టేట్మెంట్ ఇచ్చేశారు. అంతేకాదు, వివాహాలు, విందు కార్యక్రమాలకు వెళ్ళినప్పుడు పిచ్చ పార్టీగా గూడెం మైపాల్ రెడ్డి మాట్లాడుతున్న మాటలు హాట్ టాపిక్ అవుతున్నాయి. ఏదో కాంగ్రెస్ లో చేరాను కానీ brs లోనే ఉన్నానని అంటున్నారట గూడెం. దీనికి తోడు కాంగ్రెస్ పార్టీ తీసుకునే కార్యక్రమాలకు ఆయన డుమా కొడుతున్నారు. కాంగ్రెస్ ఓ పార్టీనా అంటూ గూడెం చేసిన కామెంట్స్ కూడా దుమారం లేపుతున్నాయి.
ఇలా ఆయన మనసు brs వైపు లాగుతుందన్న చర్చ జరుగుతుంది. త్వరలోనే గూడెం మహిపాల్ రెడ్డి తిరిగి కారు ఎక్కుతారని అంటున్నారు. ఆయనే కాదు, మరో ఇద్దరు ఎమ్మెల్యేలు కూడా కాంగ్రెస్ పార్టీలో అసంతృప్తిగా ఉన్నారట. గద్వాల ఎమ్మెల్యే బండ్ల కృష్ణమోహన్ రెడ్డి అయితే ఏకంగా తాను కాంగ్రెస్ లో చేరలేదంటూ పోలీస్ కంప్లైంట్ ఇచ్చారు. ఆ మధ్య అసెంబ్లీలో brs ఎమ్మెల్యేలతో కలిసి కనిపించారు. దీంతో కృష్ణమోహన్ రెడ్డి తిరిగి brs గూటికి చేరారన్న ప్రచారం జరిగింది. ఆయనకు లోకల్ గా జెడ్పీ చైర్మన్ సరితా తిరుపతయ్యతో పొసగడం లేదట. మొన్నటి ఎన్నికల్లో కృష్ణమోహన్ రెడ్డిపై కాంగ్రెస్ అభ్యర్థిగా పోటీ చేశారు సరిత. brs నుంచి గెలిచిన కృష్ణమోహన్ రెడ్డి కాంగ్రెస్ గూటికి చేరడంతో ఇద్దరి మధ్య ఉప్పు నిప్పుగా ఉందట వ్యవహారం. సేమ్ టైం సుప్రీంకోర్టులో ఉన్న అనర్హత కేసు కూడా భయపడుతుందట. కాంగ్రెస్ పెద్దల తీరుపై ఆయన అసంతృప్తిగా ఉన్నారట. చేరే వరకు ఎన్నో హామీలిచ్చి ఇప్పుడు కనీసం అపాయింట్మెంట్ కూడా ఇవ్వడం లేదని అసహనం వ్యక్తం చేస్తున్నారట. దాంతో కృష్ణమోహన్ రెడ్డి తిరిగి brs గూటికి చేరతారన్న ప్రచారం జరుగుతుంది. మరో ఎమ్మెల్యే దానం నాగేందర్ ఆ 10 మందిలో అందరికంటే ముందే కాంగ్రెస్ లో చేరారు. లోక్సభ ఎన్నికల్లో కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థిగా సికింద్రాబాద్ నుంచి కంటెస్ట్ చేసి ఓడిపోయారు. ఆ తర్వాత ఆయన రేవంత్ సర్కార్పై అసంతృప్తి రాగం వినిపిస్తున్నారు. హైడ్రా విషయంలో అయితే ఓపెన్ గానే తన వైఖరేంటో చెప్తూ కూల్చివేతలను అడ్డుకుంటూ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఇరకాటంలో పెట్టేస్తున్నారు. రాజకీయ వర్గాల్లో సంచలనం రేపిన ఫార్ములా ఈ కార్ వాళ్ళ టోన్ మారుతోంది. గులాబీ పార్టీ పట్ల సాఫ్ట్ కార్నర్ కనిపిస్తోంది. కారు గుర్తు మీద గెలిచి కాంగ్రెస్ గూటికి చేరిన ఎమ్మెల్యేలు అప్పుడప్పుడు డిఫరెంట్ మ్యూజిక్ ప్లే చేస్తున్నారు. కొందరు kcr గ్రేట్ అంటుంటే మరికొందరు అసలు తాము కాంగ్రెస్ లో చేరలేదంటున్నారు. ఇంకొందరైతే ఓపెన్ గానే రేవంత్ ప్రభుత్వ విధానాలను తప్పుబడుతున్నారు. అనర్హత గుబులుతో పాటు కాంగ్రెస్ లో ఇమడలేక గులాబీ బాస్ తో టచ్ లోకి వెళ్తున్నారట. ఆ ఎమ్మెల్యేల బ్యాక్ టు పెవిలియన్ అంటున్నారా? కాంగ్రెస్ పార్టీకి గులాబీ దళపతి రిటర్న్ గిఫ్ట్ ఇవ్వబోతున్నారా? తెలంగాణ పాలిటిక్స్ లో ఆసక్తికర ఇన్సిడెంట్స్ చోటు చేసుకుంటున్నాయి. అసెంబ్లీలోని brs ఎల్పీ ఆఫీస్ లో ఉన్న గులాబీ బాస్ kcr ను పటాన్చెరు ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి కలిశారు. తన తమ్ముడి పెళ్లికి రావాలని కోరుతూ ఆహ్వాన పత్రికను అందజేశారు. అయితే ఇన్విటేషన్ కార్డు ఇచ్చేందుకే కలిసిన గూడెం తిరిగి brs లోకి వచ్చేందుకు ప్రయత్నిస్తున్నారన్న టాక్ వినిపిస్తుంది. కారు గుర్తు మీద గెలిచి కాంగ్రెస్ లోకి వెళ్లిన గూడెం మైపాల్ రెడ్డికి పటాన్చెర్లో పరిస్థితులు అంతగా అనుకూలించడం లేదట. లోకల్ కాంగ్రెస్ లీడర్లను గూడెం అసలు పట్టించుకోవడం లేదట. కాంగ్రెస్ పార్టీ విధానాలపై ఆయన అసంతృప్తిగా ఉన్నారన్న చర్చ జరుగుతుంది. ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో ముఖ్యమంత్రి రేవంత్ ఫోటో పెట్టుకోలేదని లోకల్ కాంగ్రెస్ లీడర్లు ఆ మధ్య రచ్చ చేశారు. ఇంకా brs అధినేత kcr ఫోటోనే ఉందని హంగామా సృష్టించారు. గూడెం మాత్రం బరాబర్ kcr ఫోటో పెట్టుకుంటా అంటూ స్టేట్మెంట్ ఇచ్చేశారు. అంతేకాదు, వివాహాలు, విందు కార్యక్రమాలకు వెళ్ళినప్పుడు పిచ్చ పార్టీగా గూడెం మైపాల్ రెడ్డి మాట్లాడుతున్న మాటలు హాట్ టాపిక్ అవుతున్నాయి. ఏదో కాంగ్రెస్ లో చేరాను కానీ brs లోనే ఉన్నానని అంటున్నారట గూడెం.
దీనికి తోడు కాంగ్రెస్ పార్టీ తీసుకునే కార్యక్రమాలకు ఆయన డుమ్మా కొడుతున్నారు. కాంగ్రెస్ ఓ పార్టీనా అంటూ గూడెం చేసిన కామెంట్స్ కూడా దుమారం లేపుతున్నాయి. ఇలా ఆయన మనసు brs వైపు లాగుతుందన్న చర్చ జరుగుతుంది. త్వరలోనే గూడెం మహిపాల్ రెడ్డి తిరిగి కారు ఎక్కుతారని అంటున్నారు. ఆయనే కాదు, మరో ఇద్దరు ఎమ్మెల్యేలు కూడా కాంగ్రెస్ పార్టీలో అసంతృప్తిగా ఉన్నారట. గద్వాల ఎమ్మెల్యే బండ్ల కృష్ణమోహన్ రెడ్డి అయితే ఏకంగా తాను కాంగ్రెస్ లో చేరలేదంటూ పోలీస్ కంప్లైంట్ ఇచ్చారు. ఆ మధ్య అసెంబ్లీలో brs ఎమ్మెల్యేలతో కలిసి కనిపించారు. దీంతో కృష్ణమోహన్ రెడ్డి తిరిగి brs గూటికి చేరారన్న ప్రచారం జరిగింది. ఆయనకు లోకల్ గా జెడ్పీ చైర్మన్ సరితా తిరుపతయ్యతో పొసగడం లేదట. మొన్నటి ఎన్నికల్లో కృష్ణమోహన్ రెడ్డిపై కాంగ్రెస్ అభ్యర్థిగా పోటీ చేశారు సరిత. brs నుంచి గెలిచిన కృష్ణమోహన్ రెడ్డి కాంగ్రెస్ గూటికి చేరడంతో ఇద్దరి మధ్య ఉప్పు నిప్పుగా ఉందట వ్యవహారం. సేమ్ టైం సుప్రీంకోర్టులో ఉన్న అనర్హత కేసు కూడా భయపడుతుందట. కాంగ్రెస్ పెద్దల తీరుపై ఆయన అసంతృప్తిగా ఉన్నారట. చేరే వరకు ఎన్నో హామీలిచ్చి ఇప్పుడు కనీసం అపాయింట్మెంట్ కూడా ఇవ్వడం లేదని అసహనం వ్యక్తం చేస్తున్నారట. దాంతో కృష్ణమోహన్ రెడ్డి తిరిగి brs గూటికి చేరతారన్న ప్రచారం జరుగుతుంది. మరో ఎమ్మెల్యే దానం నాగేందర్ ఆ 10 మందిలో అందరికంటే ముందే కాంగ్రెస్ లో చేరారు. లోక్సభ ఎన్నికల్లో కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థిగా సికింద్రాబాద్ నుంచి కంటెస్ట్ చేసి ఓడిపోయారు. ఆ తర్వాత ఆయన రేవంత్ సర్కార్పై అసంతృప్తి రాగం వినిపిస్తున్నారు. హైడ్రా విషయంలో అయితే ఓపెన్ గానే తన వైఖరేంటో చెప్తూ కూల్చివేతలను అడ్డుకుంటూ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఇరకాటంలో పెట్టేస్తున్నారు. రాజకీయ వర్గాల్లో సంచలనం రేపిన ఫార్ములా ఈ కార్ వాళ్ళ టోన్ మారుతోంది. గులాబీ పార్టీ పట్ల సాఫ్ట్ కార్నర్ కనిపిస్తోంది. కారు గుర్తు మీద గెలిచి కాంగ్రెస్ గూటికి చేరిన ఎమ్మెల్యేలు అప్పుడప్పుడు డిఫరెంట్ మ్యూజిక్ ప్లే చేస్తున్నారు. కొందరు kcr గ్రేట్ అంటుంటే మరికొందరు అసలు తాము కాంగ్రెస్ లో చేరలేదంటున్నారు. ఇంకొందరైతే ఓపెన్ గానే రేవంత్ ప్రభుత్వ విధానాలను తప్పుపడుతున్నారు. అనర్హత గుబులుతో పాటు కాంగ్రెస్ లో ఇమడలేక గులాబీ బాస్ తో టచ్ లోకి వెళ్తున్నారట. ఆ ఎమ్మెల్యేల బ్యాక్ టు పెవిలియన్ అంటున్నారా? కాంగ్రెస్ పార్టీకి గులాబీ దళపతి రిటర్న్ గిఫ్ట్ ఇవ్వబోతున్నారా? తెలంగాణ పాలిటిక్స్ లో ఆసక్తికర ఇన్సిడెంట్స్ చోటు చేసుకుంటున్నాయి. అసెంబ్లీలోని brs ఎల్పీ ఆఫీస్లో ఉన్న గులాబీ బాస్ kcr ను పటాన్చెరు ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి కలిశారు. తన తమ్ముడి పెళ్లికి రావాలని కోరుతూ ఆహ్వాన పత్రికను అందజేశారు. అయితే ఇన్విటేషన్ కార్డు ఇచ్చేందుకే కలిసిన గూడెం తిరిగి brs లోకి వచ్చేందుకు ప్రయత్నిస్తున్నారన్న టాక్ వినిపిస్తుంది. కారు గుర్తు మీద గెలిచి కాంగ్రెస్ లోకి వెళ్లిన గూడెం మైపాల్ రెడ్డికి పటాన్చెర్లో పరిస్థితులు అంతగా అనుకూలించడం లేదట.
లోకల్ కాంగ్రెస్ లీడర్లను గూడెం అసలు పట్టించుకోవడం లేదట. కాంగ్రెస్ పార్టీ విధానాలపై ఆయన అసంతృప్తిగా ఉన్నారన్న చర్చ జరుగుతుంది. ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో ముఖ్యమంత్రి రేవంత్ ఫోటో పెట్టుకోలేదని లోకల్ కాంగ్రెస్ లీడర్లు ఆ మధ్య రచ్చ చేశారు. ఇంకా brs అధినేత kcr ఫోటోనే ఉందని హంగామా సృష్టించారు. గూడెం మాత్రం బరాబర్ kcr ఫోటో పెట్టుకుంటా అంటూ స్టేట్మెంట్ ఇచ్చేశారు. అంతేకాదు, వివాహాలు, విందు కార్యక్రమాలకు వెళ్ళినప్పుడు పిచ్చ పార్టీగా గూడెం మైపాల్ రెడ్డి మాట్లాడుతున్న మాటలు హాట్ టాపిక్ అవుతున్నాయి. ఏదో కాంగ్రెస్ లో చేరాను కానీ brs లోనే ఉన్నానని అంటున్నారట గూడెం. దీనికి తోడు కాంగ్రెస్ పార్టీ తీసుకునే కార్యక్రమాలకు ఆయన డుమా కొడుతున్నారు. కాంగ్రెస్ ఓ పార్టీనా అంటూ గూడెం చేసిన కామెంట్స్ కూడా దుమారం లేపుతున్నాయి. ఇలా ఆయన మనసు brs వైపు లాగుతుందన్న చర్చ జరుగుతుంది. త్వరలోనే గూడెం మైపాల్ రెడ్డి తిరిగి కారు ఎక్కుతారని అంటున్నారు. ఆయనే కాదు, మరో ఇద్దరు ఎమ్మెల్యేలు కూడా కాంగ్రెస్ పార్టీలో అసంతృప్తిగా ఉన్నారట. గద్వాల ఎమ్మెల్యే బండ్ల కృష్ణమోహన్ రెడ్డి అయితే ఏకంగా తాను కాంగ్రెస్ లో చేరలేదంటూ పోలీస్ కంప్లైంట్ ఇచ్చారు. ఆ మధ్య అసెంబ్లీలో brs ఎమ్మెల్యేలతో కలిసి కనిపించారు. దీంతో కృష్ణమోహన్ రెడ్డి తిరిగి brs గూటికి చేరారన్న ప్రచారం జరిగింది. ఆయనకు లోకల్ గా జెడ్పీ చైర్మన్ సరితా తిరుపతయ్యతో పొసగడం లేదట. మొన్నటి ఎన్నికల్లో కృష్ణమోహన్ రెడ్డిపై కాంగ్రెస్ అభ్యర్థిగా పోటీ చేశారు సరిత. brs నుంచి గెలిచిన కృష్ణమోహన్ రెడ్డి కాంగ్రెస్ గూటికి చేరడంతో ఇద్దరి మధ్య ఉప్పు నిప్పుగా ఉందట వ్యవహారం. సేమ్ టైం సుప్రీంకోర్టులో ఉన్న అనర్హత కేసు కూడా భయపడుతుందట. కాంగ్రెస్ పెద్దల తీరుపై ఆయన అసంతృప్తిగా ఉన్నారట. చేరే వరకు ఎన్నో హామీలిచ్చి ఇప్పుడు కనీసం అపాయింట్మెంట్ కూడా ఇవ్వడం లేదని అసహనం వ్యక్తం చేస్తున్నారట. దాంతో కృష్ణమోహన్ రెడ్డి తిరిగి brs గూటికి చేరతారన్న ప్రచారం జరుగుతుంది. మరో ఎమ్మెల్యే దానం నాగేందర్ ఆ 10 మందిలో అందరికంటే ముందే కాంగ్రెస్ లో చేరారు. లోక్సభ ఎన్నికల్లో కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థిగా సికింద్రాబాద్ నుంచి కంటెస్ట్ చేసి ఓడిపోయారు. ఆ తర్వాత ఆయన రేవంత్ సర్కార్ పై అసంతృప్తి రాగం వినిపిస్తున్నారు. హైడ్రా విషయంలో అయితే ఓపెన్ గానే తన వైఖరేంటో చెప్తూ కూల్చివేతలను అడ్డుకుంటూ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఇరకాటంలో పెట్టేస్తున్నారు. రాజకీయ వర్గాల్లో సంచలనం రేపిన ఫార్ములా ఈ కార్ వాళ్ళ టోన్ మారుతోంది. గులాబీ పార్టీ పట్ల సాఫ్ట్ కార్నర్ కనిపిస్తోంది. కారు గుర్తు మీద గెలిచి కాంగ్రెస్ గూటికి చేరిన ఎమ్మెల్యేలు అప్పుడప్పుడు డిఫరెంట్ మ్యూజిక్ ప్లే చేస్తున్నారు. కొందరు kcr గ్రేట్ అంటుంటే మరికొందరు అసలు తాము కాంగ్రెస్ లో చేరలేదంటున్నారు. ఇంకొందరైతే ఓపెన్ గానే రేవంత్ ప్రభుత్వ విధానాలను తప్పుపడుతున్నారు. అనర్హత గుబులుతో పాటు కాంగ్రెస్ లో ఇమడలేక గులాబీ బాస్ తో టచ్ లోకి వెళ్తున్నారట. ఆ ఎమ్మెల్యేల బ్యాక్ టు పెవిలియన్ అంటున్నారా? కాంగ్రెస్ పార్టీకి గులాబీ దళపతి రిటర్న్ గిఫ్ట్ ఇవ్వబోతున్నారా? తెలంగాణ పాలిటిక్స్ లో ఆసక్తికర ఇన్సిడెంట్స్ చోటు చేసుకుంటున్నాయి.
అసెంబ్లీలోని brs ఎల్పీ ఆఫీస్లో ఉన్న గులాబీ బాస్ kcr ను పటాన్చెరు ఎమ్మెల్యే గూడెం మైపాల్ రెడ్డి కలిశారు. తన తమ్ముడి పెళ్లికి రావాలని కోరుతూ ఆహ్వాన పత్రికను అందజేశారు. అయితే ఇన్విటేషన్ కార్డు ఇచ్చేందుకే కలిసిన గూడెం తిరిగి brs లోకి వచ్చేందుకు ప్రయత్నిస్తున్నారన్న టాక్ వినిపిస్తుంది. కారు గుర్తు మీద గెలిచి కాంగ్రెస్ లోకి వెళ్లిన గూడెం మైపాల్ రెడ్డికి పటాన్చెరులో పరిస్థితులు అంతగా అనుకూలించడం లేదట. లోకల్ కాంగ్రెస్ లీడర్లను గూడెం అసలు పట్టించుకోవడం లేదట. కాంగ్రెస్ పార్టీ విధానాలపై ఆయన అసంతృప్తిగా ఉన్నారన్న చర్చ జరుగుతుంది. ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో ముఖ్యమంత్రి రేవంత్ ఫోటో పెట్టుకోలేదని లోకల్ కాంగ్రెస్ లీడర్లు ఆ మధ్య రచ్చ చేశారు. ఇంకా brs అధినేత kcr ఫోటోనే ఉందని హంగామా సృష్టించారు. గూడెం మాత్రం బరాబర్ kcr ఫోటో పెట్టుకుంటా అంటూ స్టేట్మెంట్ ఇచ్చేశారు. అంతేకాదు, వివాహాలు, విందు కార్యక్రమాలకు వెళ్ళినప్పుడు పిచ్చ పార్టీగా గూడెం మైపాల్ రెడ్డి మాట్లాడుతున్న మాటలు హాట్ టాపిక్ అవుతున్నాయి. ఏదో కాంగ్రెస్ లో చేరాను కానీ brs లోనే ఉన్నానని అంటున్నారట గూడెం. దీనికి తోడు కాంగ్రెస్ పార్టీ తీసుకునే కార్యక్రమాలకు ఆయన డుమ్మా కొడుతున్నారు. కాంగ్రెస్ ఓ పార్టీనా అంటూ గూడెం చేసిన కామెంట్స్ కూడా దుమారం లేపుతున్నాయి. ఇలా ఆయన మనసు brs వైపు లాగుతుందన్న చర్చ జరుగుతుంది. త్వరలోనే గూడెం మైపాల్ రెడ్డి తిరిగి కారు ఎక్కుతారని అంటున్నారు. ఆయనే కాదు, మరో ఇద్దరు ఎమ్మెల్యేలు కూడా కాంగ్రెస్ పార్టీలో అసంతృప్తిగా ఉన్నారట. గద్వాల ఎమ్మెల్యే బండ్ల కృష్ణమోహన్ రెడ్డి అయితే ఏకంగా తాను కాంగ్రెస్ లో చేరలేదంటూ పోలీస్ కంప్లైంట్ ఇచ్చారు. ఆ మధ్య అసెంబ్లీలో brs ఎమ్మెల్యేలతో కలిసి కనిపించారు. దీంతో కృష్ణమోహన్ రెడ్డి తిరిగి brs గూటికి చేరారన్న ప్రచారం జరిగింది. ఆయనకు లోకల్ గా జెడ్పీ చైర్మన్ సరితా తిరుపతయ్యతో పొసగడం లేదట. మొన్నటి ఎన్నికల్లో కృష్ణమోహన్ రెడ్డిపై కాంగ్రెస్ అభ్యర్థిగా పోటీ చేశారు సరిత. brs నుంచి గెలిచిన కృష్ణమోహన్ రెడ్డి కాంగ్రెస్ గూటికి చేరడంతో ఇద్దరి మధ్య ఉప్పు నిప్పుగా ఉందట వ్యవహారం. సేమ్ టైం సుప్రీంకోర్టులో ఉన్న అనర్హత కేసు కూడా భయపడుతుందట. కాంగ్రెస్ పెద్దల తీరుపై ఆయన అసంతృప్తిగా ఉన్నారట. చేరే వరకు ఎన్నో హామీలిచ్చి ఇప్పుడు కనీసం అపాయింట్మెంట్ కూడా ఇవ్వడం లేదని అసహనం వ్యక్తం చేస్తున్నారట. దాంతో కృష్ణమోహన్ రెడ్డి తిరిగి brs గూటికి చేరతారన్న ప్రచారం జరుగుతుంది. మరో ఎమ్మెల్యే దానం నాగేందర్ ఆ 10 మందిలో అందరికంటే ముందే కాంగ్రెస్ లో చేరారు. లోక్సభ ఎన్నికల్లో కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థిగా సికింద్రాబాద్ నుంచి కంటెస్ట్ చేసి ఓడిపోయారు. ఆ తర్వాత ఆయన రేవంత్ సర్కార్పై అసంతృప్తి రాగం వినిపిస్తున్నారు. హైడ్రా విషయంలో అయితే ఓపెన్ గానే తన వైఖరేంటో చెప్తూ కూల్చివేతలను అడ్డుకుంటూ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఇరకాటంలో పెట్టేస్తున్నారు. రాజకీయ వర్గాల్లో సంచలనం రేపిన ఫార్ములా ఈ కార్ వాళ్ళ టోన్ మారుతోంది. గులాబీ పార్టీ పట్ల సాఫ్ట్ కార్నర్ కనిపిస్తోంది. కారు గుర్తు మీద గెలిచి కాంగ్రెస్ గూటికి చేరిన ఎమ్మెల్యేలు అప్పుడప్పుడు డిఫరెంట్ మ్యూజిక్ ప్లే చేస్తున్నారు. కొందరు kcr గ్రేట్ అంటుంటే మరికొందరు అసలు తాము కాంగ్రెస్ లో చేరలేదంటున్నారు. ఇంకొందరైతే ఓపెన్ గానే రేవంత్ ప్రభుత్వ విధానాలను తప్పుపడుతున్నారు. అనర్హత గుబులుతో పాటు కాంగ్రెస్ లో ఇమడలేక గులాబీ బాస్ తో టచ్ లోకి వెళ్తున్నారట.
ఆ ఎమ్మెల్యేల బ్యాక్ టు పెవిలియన్ అంటున్నారా? కాంగ్రెస్ పార్టీకి గులాబీ దళపతి రిటర్న్ గిఫ్ట్ ఇవ్వబోతున్నారా? తెలంగాణ పాలిటిక్స్ లో ఆసక్తికర ఇన్సిడెంట్స్ చోటు చేసుకుంటున్నాయి. అసెంబ్లీలోని brs ఎల్పీ ఆఫీస్లో ఉన్న గులాబీ బాస్ kcr ను పటాన్చెరు ఎమ్మెల్యే గూడెం మైపాల్ రెడ్డి కలిశారు. తన తమ్ముడి పెళ్లికి రావాలని కోరుతూ ఆహ్వాన పత్రికను అందజేశారు. అయితే ఇన్విటేషన్ కార్డు ఇచ్చేందుకే కలిసిన గూడెం తిరిగి brs లోకి వచ్చేందుకు ప్రయత్నిస్తున్నారన్న టాక్ వినిపిస్తుంది. కారు గుర్తు మీద గెలిచి కాంగ్రెస్ లోకి వెళ్లిన గూడెం మైపాల్ రెడ్డికి పటాన్చెరులో పరిస్థితులు అంతగా అనుకూలించడం లేదట. లోకల్ కాంగ్రెస్ లీడర్లను గూడెం అసలు పట్టించుకోవడం లేదట. కాంగ్రెస్ పార్టీ విధానాలపై ఆయన అసంతృప్తిగా ఉన్నారన్న చర్చ జరుగుతుంది. ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో ముఖ్యమంత్రి రేవంత్ ఫోటో పెట్టుకోలేదని లోకల్ కాంగ్రెస్ లీడర్లు ఆ మధ్య రచ్చ చేశారు. ఇంకా brs అధినేత kcr ఫోటోనే ఉందని హంగామా సృష్టించారు. గూడెం మాత్రం బరాబర్ kcr ఫోటో పెట్టుకుంటా అంటూ స్టేట్మెంట్ ఇచ్చేశారు. అంతేకాదు, వివాహాలు, విందు కార్యక్రమాలకు వెళ్ళినప్పుడు పిచ్చ పార్టీగా గూడెం మైపాల్ రెడ్డి మాట్లాడుతున్న మాటలు హాట్ టాపిక్ అవుతున్నాయి. ఏదో